డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
<laughs> ఉల్లిపి నా కొడుకులు. అదే బాలకృష్ణ గాడు అంటాడు కదా, వాడు తిక్కలోడైనా కానీ వాడు కరెక్ట్గానే మాట్లాడతాడు. అసలు నీ ఊరేంది, నువ్వెక్కడికి వెళ్ళావు, నువ్వు ఏమన్నా పంచాయతీ ప్రెసిడెంటా లేకంటే పార్టీకి ప్రెసిడెంటా, నువ్వు ఎవడరా, నువ్వు ఒక కమీడియన్. మెగా కాంపౌండ్లో ముద్దుబారిన ఎద్దుగా పేరుగాంచి ఒక్క సినిమా ఫెయిల్ అయితే, ఆరెంజ్ అనే సినిమా ఫెయిల్ అయితే సూసైడ్ చేసుకోవాలని సూసై సూసైడ్ స్టార్గా ప్రసిద్ధిగాంచిన పొరంబోకి వెధవ ఆరు గంటలైతే మూడు చుక్కలు వేసుకొని పడుకుండే పొరంబోకి వెధవ ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చి పుంగునూరులోకి వచ్చి తొడగొడుతున్నాడు. అబ్బా అయ్యయ్యయ్యయ్యయ్యయ్య, రేయ్ కాలం గిర్రమని తిరుగుతుంది. ఏమి కర్మ is a bitch, ఎవరిని వదలదు. నువ్వేమో ఇక్కడేమో అమావాస్యకో పున్నానికో ఒక రోజు వచ్చేసి తొడగొట్టేసి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నాలుగు సంవత్సరాలలో కాలగమనం అలా తిరిగితే అక్కడ నీతో పాటు ఉన్నారు చూడు పొర్రంబోకి నా కొడుకులు పోగైనారు కదా, వాళ్ళందరూ అస్సామే డైరెక్ట్. అసలు అసలు కాదు అమ్మా. అరే ఇప్పుడు పాలిటిక్స్ చేసినప్పుడు రెచ్చగొట్టడము, ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ commands the respect. It's not that ఇతను భయపెట్టి ఏదో చేయడు. హిజ్ అనుభవము, తిరగడము, అంటే అతను యొక్క పరిచయాలు ఇవన్నీ, yes that is the true. ఏమే నువ్వు ఏదో ఓకే గుడ్ డేట్ను గువ్వనేసి ఈరోజు మాంతంగా పోలీసుల, అదే మన వ్యవస్థలన్నీ మన చేతిలో ఉంటున్నాయి కదరా, పోలీసు చేతిలో పట్టుకొని కండువా వేసుకొని వచ్చేసి అబ్బా ఆరు నెలలు ఏడు నెలలు కాలేదు ఇంకా ఏదో అడుగుతున్నారు, ప్రశ్నిస్తున్నారు, కుక్కలు అది ఏదో అన్నావు కదా. నీ తమ్ముడు అరే అరే ప్రజలు కుక్కలే అనుకున్నాం, సరే ప్రశ్నిస్తున్నారు ప్రజలు కుక్కలే అనుకున్నాం. నీ తమ్ముడు రా, అదే మన మెగా కాంపౌండ్లో ఆనిముత్యం <laughs> చిన్న చిన్నోడు ప్రశ్నిస్తానే పార్టీ పెట్టాడు. ఆడు ఎంత పెద్ద కుక్కరా. సరే పార్టీ పెట్టిన తర్వాత సింహం సింగిల్గా వస్తుంది అనుకోని మా జగన్మోహన్ రెడ్డి అనుకుంటే ఆడు చిత్తకార్తి కుక్కలాగా అసలు కార్తీకోగా చిత్ రోహిణి కార్తీలో ఒకరితో, ఇంకొక కార్తీలో ఇంకొకరితో, బా అసలు దేశంలో ఉన్న పార్టీలతో అందరితో కాపురం చేసేసి ఏమే రేయ్, నక్కకు నాకలోకానికి ఎంత తేడా ఉంటుంది. నువ్వు వైఎస్ఆర్ గారి మాట అన్నావు చూడు రేయ్, రాజకీయమే ఊపిరిగా ప్రాణంగా, ప్రజలే ఊపిరి ప్రాణంగా రాజకీయాలలో రారాజుగా ఎలుగొందిన రాజశేఖర్ రెడ్డి ఎక్కడా? రంగులేసుకొని బుడుబుక్కలాటాడే బొగాటి నా కొడుకులు మీరెక్కర్రా, చెత్త నా కొడుకులరా? ఒక్కడికన్నా కాలు సరిగ్గా ఉన్నాయరా? అన్నదమ్ముల్లో ఎవరికైనా ఒకడికైనా ముక్కైనా ఒకడికైనా సరిగ్గా ఉందరా? ముండమోపి నా కొడుకులరా. రంగేసుకోకపోతే మీ ముఖాలకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లేకపోతే, బీజిఎం లేకపోతే, రంగు రంగు వేసుకోకపోతే అరే కుక్కలు వచ్చి ఉచ్చబోసారా మీ ముఖాల మీద, చెత్తనా కొడక. మల్లెమాల కంపెనీలో ఇంకా ఏమీ లేదు, అయ్యో రామో కుర్రో అంటే మొయ్యో మొయ్యో అంటే వెటకారం ఏకిలి నవ్వులకు కూర్చొని డబ్బులు ఇస్తే అంచెలంచెలు పెద్ద కామెడీ స్టార్ అయిపోయావురా నువ్వు. అరే నీ సాంప్రదాయాల గురించి, మీ గురించి బ్లూ రాడిసన్ బ్లూలో మూడు గంటలకు అసలు ఎవరైనా మూడు గంటలకి ఎవరన్నా కానీ, ఎవడన్నా పుట్టినోడు ఎవడన్నా మూడు గంటలకు ఎవడన్నా అదేంటరా ఉగాది పచ్చడి తింటారా, ఉగాది దగ్గరలో వస్తుంది, అది మన సాంప్రదాయాలు. ఈడు ఎవడికి భయపడలేదంట. భయపడ్డానికి నువ్వేం చేసావంటరా పురంబోకి వెదవా? నువ్వు ఆ కాలంలో ఏమన్నా వార్డు మెంబరా, పంచాయతీ ప్రెసిడెంటా, మండలాధ్యక్షుడివే? నువ్వు ఎక్కడో మల్లెమాలలో వాళ్ళు ఏదో జీతం ఇస్తే కూర్చొని కామెడీ పీస్ రా నా కొడక. నువ్వు మళ్ళీ పొద్దున్న లేచిన నుంచి నేను వాళ్ళకి భయపడలేదు వీళ్ళకి భయపడలేదు, రాజశేఖర్ గారి పేరు చెప్పడం ఏంటరా బొకాడి నా కొడక. సమయము సందర్భము ఉండాలిరా మాట్లాడేటప్పుడు. నువ్వు వచ్చావా ఏదో మీ జనసున్న పిల్ల పిత్రేసుగాలకి గుద్ద గిల్లావా పోయావా అని అనుకుంటే అరే కాలం సర్రుమని తిరిగి నాలుగు రో నాలుగు సంవత్సరాలు నాలుగు రోజులుగా గడిచిపోతుంది. అందరికీ పుంగి భుజాయింపే బజాయింపే. అసలు అసలు పెద్దిరెడ్డి గారు రామచంద్రారెడ్డి గారు కొట్టనవసరం లేదు, తిట్టనవసరం లేదు, వాడికి వాళ్ళే నీలాగా అందరూ సూసైడ్ చేసుకుంటారా. కాలం ఎంతో దూరంలో లేదు. బా కుక్కలంట, ప్రశ్నిస్తే కుక్కలు. అరే ప్రశ్నించడానికి పార్టీ పెట్టిన ఎదవాడు ఏం కుక్క రావాడు, ఏం కుక్క రాల్చేసేనా లేకంటే చిత్తకార్తె కుక్క, ఏం కుక్కరా వాడు? నీ తమ్ముడే వాడు. భయపడలేదంట. బా ఊహు, అసలు నీది ఏ ఊర్రా, ఎవర్రా నువ్వా, ఏంట్రా నీ క్వాలిఫికేషను, నీ బయోడేటా రాజకీయాలలో? రేయ్ ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి ఎస్ మనోడికి నోట్లో నాలుగు లేదు, అది వేరే విషయంలే. కానీ నా కొడకల్లారా మీరు ఎంతైనా కానీ బాగా నేర్చుకున్నారా సినిమాలలో. మీ తమ్ముడు గారి వీరోచిత గాథల గురించి మాట్లాడుకున్నాము. ఉడతం చూసి భయపడి పారిపోయిన పురంబోకి వెదవాడు. ఉడత ఉడతను ఉడతను చూసి అసలు పార్టీ మూడు సార్లు రెండు సార్లు ఎలక్షన్లో నిలబడ్డాడు. ఓడిపోయిన వెంటనే ఎర్రతుండువా తీసి ఇసిరేసి వెంటనే కాషాయ వస్త్రం కప్పుకున్న పుర్రంబోకి వెదవ ఎవడన్నా ఉన్నాడంటే మళ్ళా పోని కాషాయ వస్త్రం కప్పుకొని ఉండనా కూడా అదే కప్పుకుని అంటే మళ్ళా లేదు. మళ్ళా ఇంకొకటి ఎల్లో కలరు ఏమే పచ్చ పచ్చ వాళ్ళ సంకల్లో ఎక్కి అసలు వాడు ఏంటిరా, వాడు ఏ జాతి ఏ మతం రా, ఎవరికన్నా ఏమన్నా తెలుసా? వాడు మాట్లాడితే దరిద్రంలో వాడు ఏంటంటే ఏ ఏ ఊరికి పోతే ఆ ఊర్లో పుట్టానని చెప్పుకోవడం తప్పితే ఇంకేమన్నా వాడికి రాజకీయము ఎవరికన్నా ఏమన్నా చేసినా రా రే.